Siddipet జిల్లా గజ్వేల్ మండలం అక్కారం గ్రామంలో బీజేపీ నాయకులు ఆదివారం గ్రామ సర్పంచ్ గౌలీకర్ శ్రీవాణి హనుమంతు సమక్షంలో గ్రామానికి చెందిన బీజేపీ నాయకులు బుడిగే కనకయ్య, శ్రీకాంత్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సర్పంచ్ వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలకు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నారని, పార్టీలో చేరే వారికి అన్ని విధాల అండగా ఉండి గ్రామ అభివృద్ధికి నిరంతరం పాటుపడతామన్నారు. అనంతరం సర్పంచ్ కి వారు శాలువాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ యాదగిరి, బుడిగేస్వామి, ఎల్లం నర్సింగ్లు, వార్డు మెంబర్ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నుకున్న సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ గెలవాలని కోరిక ఉండే. 10 ఏళ్ళ కోలే పడిపోయిన కాంగ్రెస్ను ఎస్సీ కాలనీని మళ్ళీ తెప్పించింది అక్కారంలో. ఈ పూర్తిగా మళ్ళీ 10 ఏళ్ళ కోల తాగాలని కోరుతున్నా. ఎస్సీ పెద్ద మంచిగా 80 ఏళ్ళ కోరికతోటి చెప్తున్నా. ఎస్సీ కాలనీతోటి గజ్వేల్ అక్కారం గ్రామంగా కాంగ్రెసే వస్తుంది మళ్ళా. ఈ 10 ఏళ్ళకైనా కానీ అక్కారం సర్పంచే గెలుస్తాడు, కాంగ్రెస్ సర్పంచే గెలుస్తాడు. ఈ ఈ
రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీలు పథకాలను పబ్లిక్ ఆకర్షితులై మన ఊళ్ళో విలేజ్లో ఎస్సీ కాలనీ నుంచి పెద్ద మనిషి కనకయ్య వాళ్ళంతా టీం ఒక 30 మంది జాయిన్ అవ్వడం జరిగింది. దీనికి 6 గ్యారెంటీల ఫస్ట్ సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, మరి ఫ్రీ బస్, ఉచిత కరెంటు బిల్లు, ఇవన్నిటికీ రేవంత్ రెడ్డి సీఎం గారు చేసిన అభివృద్ధి పనులకు ఆకర్షితులై మన గ్రామంలో మొత్తం పార్టీ కోనపూర్ అక్కారం గ్రామం అభివృద్ధిని చూసి అందరు ఆకర్షితులు మన పార్టీలో జాయిన్ అవుతారు.